ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు వస్తున్నానని రవీంద్రకు ఫోన్ చేశాడు డాక్టర్ చక్రవర్తి. చాలా సంతోషం. అందరం ఇక్కడే టీ తీసుకుందాం. తప్పక రండి అని జవాబిచ్చాడు రవీంద్ర. చక్రవర్తి వస్తూనే కథ కాగితాలు మాధవికి ఇస్తూ మీ చాతుర్యాన్ని ఏమని స్తుతించాలో తెలియకుండా ఉంది. తప్పక మీకు బహుమానం వస్తుంది. నే చెప్పాను చూసుకోండి అన్నాడు. సరే వస్తుందనుకుందాం మీ నోటి చలువ వల్ల. మరి రాకపోతే? కనుకొనల చివర కొంటెతనం చిందిస్తూ అడిగాడు రవి. కానీ గంభీరంగా సమాధానమిచ్చాడు చక్రవర్తి. రాకపోతే అది నిర్ణయాధికారుల తెలివి తక్కువ అనాలి. ఏదైనా గొప్ప విషయాల్ని అర్థం చేసుకోవడానికి కూడా తగిన మేధస్సు ఉండాలి. అయితే మీరు మహా మేధావంతులని మేం గ్రహించాలి అంటారు. మాధవి గంభీర స్వభావం కూడా పొగడ్తకు కొంచెం సడలింది. నవ్వుతూ అన్నదే కాని తీరా అన్నాక అలా అని ఉండకూడదనిపించింది ఆమెకు. ఆ మాటలకు కొంచెం చకితుడైన చక్రవర్తి వెంటనే సర్దుకుని తేలికగా నవ్వేశాడు. రవీంద్ర పక్కన కూర్చుంటూ క్షమించండి, ఆదివారం మీరేమీ ప్రోగ్రాం వేసుకోలేదు కదా అని అడిగాడు. లేదు లేదు, మాకు సాధారణంగా ఎక్కడికి వెళ్ళే అలవాటు లేదు. సినిమాలైనా అంతగా చూడం. ఈ పాటికి మీకు మాధవీతత్వం బోధపడే ఉంటుంది. ఒక్క ఆఫీస్ మినహా. ఆమె తోడిదే నా ప్రపంచం. ఆమె కథలు రాస్తుంది. నేను చదువుతాను. నేను కబుర్లు చెప్తాను. ఆవిడ వింటుంది. ఆమె పాడగలదు. నేను ఆనందించగలను. చదరంగం, టేబుల్ టెన్నిస్, పేకా ఆడుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు బీచ్ కి మాత్రం పోతూ ఉంటాం అన్నాడు రవీంద్ర మాధవిని ఓరకంట చూస్తూ. అదృష్టవంతులు అన్నాడు చక్రవర్తి. ఇద్దరూ విద్యావంతులు, సహృదయులు. ఒకరికొకరు అర్థం చేసుకోగలరు. చదువుని అంతగా అభిమానించేవారు మరి చదువులేని ఆవిణ్ణి ఎలా పెళ్లి చేసుకున్నారు డాక్టర్ చక్రవర్తి అని అడిగింది మాధవి. నవ్వుతున్న డాక్టర్ ముఖం వెలవెలబోయింది. ఏదో చెప్పబోయాడు. కానీ చెప్పలేనట్లు తల వంచేశాడు. అప్పుడే కట్న కానుకలతో ఆశపడి చేసుకుంటారు. తర్వాత బాధపడతారు. చెల్లుమన్నట్లుగా అడిగాను అనుకుంది. కానీ రవీంద్ర మాత్రం లోలోన చాలా నొచ్చుకున్నాడు. డాక్టర్ మనసుని తేలికపరచడానికి నిర్మ నిర్మలగారు రాలేదేంటి అని అడిగాడు. నవ్వాడు డాక్టర్. మూడయ్యేపటికి ఆవిడ విధిగా క్లబ్బుకి వెళ్ళిపోవలసిందే. ఏడింటికే పునర్దర్శనం. టీ తీసుకున్నాక వెళ్తానంటూ లేచి డ్రైవర్ని కేకేశాడు చక్రవర్తి. అతడు తెచ్చిన పొట్లం తీసుకుని విప్పి బల్లమీద ఉంచుతూ మా తోటలో పూలు. తీసుకోండి అన్నాడు మాధవిని. ఆకులతో త్రుంచిన తెల్ల గులాబీలు వాసనలు వెదజల్లుతున్న పసిడిరంగు సంపంగిపూలు. Thank you అన్నాడు రవీంద్ర పూలను తీసి వాసన చూస్తూ. మాధవి మాత్రం గతుక్కుమంది. ఏమిటీ వ్యక్తి అతి చొరవ? ఈ చనువును ఇక మితిమీరకుండా త్రుంచివెయ్యాలి. కాని రవీంద్ర ఎదుట అది అసాధ్యం. అతడు లేని సమయమే అందుకు అనుకూలం అనుకుని ముభావంగా ఊరుకుంది. నేనున్నా లేకపోయినా మీరేమీ సంకోచించనవసరం లేదు. బుద్ధి పుట్టినప్పుడు తోటలోకి వెళ్ళి వస్తూ వుండండి రవీంద్రా! మనఃక్లేశాలన్నీ వదిలిపోతాయి ఆ పూల మొక్కల మధ్య కూర్చుంటే అంటూ సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు చక్రవర్తి. చూశావా మాధవీ! అతడెంత ఉత్తముడో? అన్నాడు రవీంద్ర చక్రవర్తి వెళ్ళిన దిక్కే చూస్తూ. ఊ పరధ్యానంగా లోనికి పోయింది మాధవి. రాత్రి పనంతా ముగించుకుని కాసేపు వ్రాసుకుందామనుకుని రీడింగ్ రూమ్ లోకి వెళ్ళింది మాధవి. మధ్యాహ్నం చక్రవర్తి ఇచ్చేసిన కథ కాగితాలు బీరువాలో చూసి వెయ్యబోతూ వుండగా అప్రయత్నంగా విప్పి చూసింది. ఆశ్చర్యపోయింది. భయంతో కూడిన కోపం ఆవరించింది. రెండు నీలి కాగితాల నిండుగా అందమైన దస్తూరీతో మాధవి రాసిన ఆరాధన కథపై డాక్టర్ చక్రవర్తి విమర్శ. చించి పారేద్దాం. చదవొద్దు అని అనుకుంటూనే శ్రద్ధగా చివరివరకూ చదివింది. ఆశ్చర్యం, సంతోషం కూడా కలిగాయి. కథలోని ప్రతి సంఘటనలను అతడు పరిశీలించిన విధం, ప్రతి పాత్రాశీలాన్ని తెరకెక్కించుతూ విమర్శించిన ఆ శైలి ఆమెను ముగ్ధురాల్ని చేసినవి. విమర్శనా వ్యాసాన్ని ముగించగా చక్రవర్తి చేసిన సూచన మాధవికి కొంత ఆలోచన కలిగించింది. శ్రీమతి మాధవి! మీరు రాసిన ఆరాధన నాకు బాగా నచ్చింది. నేను రచయితను కాను. కాని ప్రతి పాఠకునికి విమర్శించే హక్కు వుంటుందనుకుంటాను. ఆరాధన కథపై నా విమర్శ చదవడానికి మీకు అభ్యంతరం వుండదు కదూ? ఒక నాయకి, ఇద్దరు నాయకుల జీవితాలను ప్రతిబింబింపజేసిన ఈ కథ అతి సామాన్యంగా ముగియటం రచయిత్రి పేరు ప్రతిష్టలకు తగినట్లుగా లేదు. కథానాయిక పద్మలో గల అందాన్ని, ఆకర్షణను ప్రేమించి వివాహమాడతాడు మురళి. ఆమెలో గల నాట్యకళను ఆరాధించి సన్నిహితమయ్యాడు శ్యామ్. మురళిది దైహిక ప్రేమ. శ్యామ్ ప్రేమాభిమానాలు నిష్కామమైనవి. ప్రేమారాధనకు, కళారాధనకు జరిగిన సంఘర్షణలో నలిగిపోయిన పద్మలోని నాట్యకళ వాడిన పుష్పానుగంధంలా హరించిపోయింది. మురళిచే అవమానింపబడిన పద్మ ఆత్మహత్య చేసుకుంటుంది. మనోవ్యధతో కృంగిపోయిన శ్యామ్ పద్మ కళానికేతన్ని స్థాపించి బాలికలకు ఉచితంగా నాట్యం నేర్పుతూ తానారాధించిన నాట్యరాణి పద్మకు ఆత్మశాంతి కలిగిస్తాడు. భారతదేశంలోని అందరి పురుషుల మాదిరే మురళి తిరిగి వివాహం చేసుకుని సుఖంగా ఉంటాడు. కాలక్షేపానికి పైపైన చదివితే బాగుంటుంది అనిపించే కథ. హృదయాన్ని కదిలించే సన్నివేశాలు. సరళ శైలితో మనోహరంగా వుంది. కాని పురుషునిలో కళ వుండటం వేరు, స్త్రీలో కళా నైపుణ్యం వేరు. ఆమె కళకు దోహదమిచ్చే పురుషుడు లేనప్పుడు ఆ కళా నైపుణ్యం హారతి కర్పూరంలా హరించిపోతుంది. హిందూదేశంలో సాధారణంగా జరుగుతున్నట్లే, సాధారణ రచయితలందరూ చూసినట్లే ఒక కళాకుసుమం ఈ సనాతన దేశంలోని కుసంస్కారుల చేతిలో ఎట్లా వాడి నశించిపోయిందో చిత్రించారే కాని ఈ జాడ్యానికి పరిష్కార మార్గం చూప ప్రయత్నం చేయలేదు. చివరి దశలోనైనా మురళి హృదయంలో సంస్కార జ్ఞానాలు వెల్లివిరిసి శ్యామ్ పవిత్ర హృదయాన్ని, పద్మ నిష్కళంకతను గుర్తించి ఆమెలో గల కళా నైపుణ్యాన్ని వృద్ధిచేసి కథను మలిచి సుఖమయ జీవిత సూచికగా ఉదయించిన ఆ పరివర్తనకు ఆశారేఖగా నామకరణం చేస్తే దివ్యంగా వుండేది. అది చదివిన అందరికీ కాకపోయినా బహుశా కొద్దిమందికైనా అటువంటి స్వార్థపరులకు, కుసంస్కారులకు కనువిప్పు కలిగి వుండేది. మానవ హృదయాలలో పరివర్తన తీసుకురాగల శక్తి గలిగినవి, అనుమాన జాడ్యపీడిత హృదయాలకు ఆరోగ్యం చేకూర్చేవి ఉత్తమ కథలు, చిత్రాలే కదా! క్లుప్తంగా వున్న ఆ విమర్శ అంతా చదివిన మాధవికి అతడి సూచన చాలా నచ్చింది. చదివి బాగుంది అనేవారే కాని తనకు ఇదివరకు ఇలా సూచనలిచ్చేవారెవరూ లేరు. గొప్ప పనిని మెచ్చుకోవటానికి కూడా తగిన తెలివి వుండాలనే చక్రవర్తి. ఆయన మాటలు అక్షరాలా నిజం. శ్రమపడి ఇంత సద్విమర్శను చేసిన ఇతడు ఎన్ని తెలిసినవాడై వుండాలి? బహుశా ఎవరైనా అజ్ఞాన రచయితేమో! లేకుంటే కథలపై ఇంత శ్రద్ధ ఏమిటి? ప్రోత్సాహం లేక అణగారిపోయే స్త్రీల కోసం అతడి హృదయంలో ఎంత తపన? ఆ వెనుక ఏదో బాధ వుండి వుండాలి పాపం అతను మంచివాడేనేమో! తానే అపార్థం చేసుకుంటున్నదేమో! మంచివాడైతే రవీంద్ర ఎదుట కథ బాగుందనే అన్నాడు కాని విమర్శ వుంది చదవమని ఎందుకు చెప్పలేదు? ఇంతకూ ఇది రవీంద్రకు చూపెడదామా? మానేద్దామా? ఎటూ తేల్చుకోలేకపోయింది. మొత్తంమీద చించివేయాలనుకుంటూ చేతికి తీసుకున్న ఆ చక్రవర్తి స్వహస్త లిఖిత వ్యాసాన్ని కథతో పాటుగా రోజ్ వుడ్ బీరువాలో భద్రపరిచింది. ఆ తర్వాత మాధవి చక్రవర్తి పట్ల అంత కఠినంగా ప్రవర్తించలేకపోయింది కాని ఎక్కువ చనువు కూడా ఇవ్వలేకపోయింది. పూర్వం వలె ముభావంగా కాక రవీంద్రలా స్వేచ్ఛగా నిస్సంకోచంగా మాట్లాడుతుంది. ఒకనాడు మాటలలో నిర్మలగారు పూర్తిగా రావడం మానేశారేం? అని అడిగింది మాధవి చక్రవర్తిని. బిగ్గరగా నవ్వాడు చక్రవర్తి. మీరు క్లబ్ లో చేరనందుకు ఆవిడకు కోపం. పోనీ మీరూ ఓసారి రాకూడదూ? వస్తూ పోతూ వుంటేనే కదా స్నేహాలూ, బంధుత్వాలూను. రవీంద్ర తాళం వేశాడు. అవును. నువ్వే ఎందుకు వెళ్ళకూడదు? మాధవి నవ్వి ఊరుకుంది. ఊరికే రానక్కర్లేదులెండి. రేపు నిర్మల పుట్టినరోజు. మీకు ఆహ్వానం పంపలేదూ? అన్నాడు చక్రవర్తి. పంపారు అంది మాధవి. అయితే తప్పక రండి. మీరూ రావాలి రవీంద్రా! మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను అన్నాడు చక్రవర్తి. మీ పుట్టినరోజు పండుగ విందుకు వస్తాన్లెండి నేను అన్నాడు రవి నవ్వుతూ. చక్రవర్తి నవ్వలేకపోయాడు. Sorry mister Ravindra! నాకటువంటి సరదాలేమీ లేవు.
ఒకరి సరదాలను మాత్రం నేను కాదనలేను. అందుకే నిర్మలకు అంత స్వేచ్ఛ. ఈ సమావేశాలవల్ల అంతగా ఒరిగేదేమీ వుండదని నాకు తెలుసు. కాని నిర్మలకు అదే లోకం. ఆవిడ సరదాలను నా అభిప్రాయాలతో బాధించను. విమర్శించను. అసలు నేనెవర్నీ విమర్శించను. పోనీయండి. దానికేంగాని మీరిద్దరూ రేపు తప్పక వస్తారు కదూ అంటూ లేచి వెళ్ళిపోయాడు. మాధవి, రవీంద్రలిద్దరూ విస్తుపోయారు. మాట్లాడుతూ మాట్లాడుతూ వుండగానే అతడలా ఎందుకు లేచి వెళ్ళిపోయాడో, అతడి మాటల మాటున దాగిన బాధ ఏమిటో వారికి అర్ధంకాలేదు. విందు ముగిసి అతిథులందర్నీ సాగనంపినప్పటికి రాత్రి పదకొండు దాటింది. పడకగదిలో కిటికీ దగ్గర నిల్చుని సిగరెట్ పీలుస్తున్న చక్రవర్తి సుడిగాలిలా వచ్చి పడుకున్న నిర్మలను చూసికూడా మాట్లాడలేదు. ఆమె అంత దురుసుగా వచ్చింది అంటే ఏదో అగ్నిపర్వతం బద్దలవ్వడానికి ముందే జరిగే సన్నాహమని అతనికి తెలుసు. నిర్మల కొంచెంసేపు అటూ ఇటూ దొర్లి ఎవరినైనా అభిమానించడానికైనా ఓ హద్దూ పద్దూ వుండాలి అంది స్వగతంలాగా. చక్రవర్తి విన్నాడు కాని మాట్లాడలేదు. మనకు గడ్డిపరకంత విలువకూడా ఇవ్వని వాళ్ళ చుట్టూ ఎందుకు తిరగాలో బోధపడ్డంలేదు అంది నిర్మల కొంచెం గట్టిగా. అప్పటికీ చక్రవర్తి మాట్లాడలేదు. ఓ పక్క అతిశయంగా లేదని చాటుకుంటూ ఎంత గర్వం! ఈసారి కూడా సమాధానం రాకపోయేసరికి ఒళ్ళు మండింది నిర్మలకు. ఏం నిల్చునే నిద్రపోతున్నారా? అంది గట్టిగా విసుగు కనబరుస్తూ. నిద్ర ఇంకా రావడంలేదు. ఆ అడ్డు సమాధానంతో మరీ అరికాలిమంట నెత్తినెక్కిపోయింది నిర్మలకు. అందరితోనూ అమృతం చిలకిస్తూ మాట్లాడ్డం నాతో ఇదీ వరస. ఇంతకూ నాలో నేను వాగుకోవటమే కాని మాట్లాడలేకపోతున్నారేం అలా? నీలో నువ్వేదో అనుకుంటున్నావ్. నేనేం మాట్లాడను? నాలో నేను అనుకునేంత పిచ్చెక్కి లేదులెండి నాకు. మీతోనే అంటున్నాను. మీరంతగా ఆరాధిస్తారే చదువుకున్నది, తెలివైనది అంటూ. ఏదీ మరీ ఇంతగా పిలిస్తే రాలేదేం? గాలి ఎటు తిరగబోతుందో అర్థమైంది చక్రవర్తికి. అయినా అర్థం కానట్లు ఎవరు అన్నాడు. ఎవరా? మొన్న రాత్రంతా నిద్రలేకుండా చదివారే ఆవిడ కథలు తెచ్చి. ఆవిడా? ఆ మాధవి. కారు పంపిస్తే కూడా రాలేనని కబురు పంపింది. ఆ రవీంద్రకైనా బుద్ధిలేదు. మీరైతే ఊరుకుంటారా? బలవంతంగా తీసుకుని వెళ్దురు నన్ను. ఎందుకు నిర్మలా అలా అనుకోవడం? ఏ కారణం వల్లనైనా వీలు పడలేదేమో. మరోసారి వస్తారులే. మరోసారి? మరోసారి పిలవడం కూడానా ఇక? నాకు తెలుసు ఎందుకు రాలేదో. తాను చదువుకున్నదాన్నని, అందమైన దాన్నని అహంకారం. నేను, నా స్నేహితురాలు తనతో మాట్లాడ్డానికి తగినవాళ్ళం కాదని ఆమె భావం. చదువుకోగానే సరా మర్యాదలు తెలియవద్దు? నూతిలో కప్పలా ఇల్లే స్వర్గమట అమ్మమ్మ కబుర్లు. మీలాంటి వాళ్ళంతా అంతటిది ఉండదు, ఉండబోదు అని ఆరాధించడం. ఛీ! సిగరెట్ విసిరేసి వచ్చి పడుకున్నాడు చక్రవర్తి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం నీ నైజం. చదువునూ తెలివినీ మెచ్చుకుంటే నీ కసూయ. అయినా దేనికా అసూయ? అయినా నేనందర్నీ గౌరవిస్తాను. ఎవర్నీ తేలికపరచను. అందుకే. నువ్వెంత హద్దులు మీరి మాట్లాడుతున్నావ్? భర్తను నిరసించడం నీకే తగింది. ఎందరినో పిలుస్తాం. రావడానికి రాకపోవడానికి అనేక కారణాలుంటాయి. మనకు మనకు అతి ముఖ్యం అని అనిపించింది మరొకరికి అంత ముఖ్యం కాకపోవచ్చు. అంతకంటే ముఖ్యమైన పనులు ఉండి ఉండవచ్చు. అవును, మనకు మాత్రం ఏ పనీ లేక వీళ్ళ చుట్టూ తిరుగుతాం. ఇష్టమైతే ఎన్ని విధాలనైనా సరిపెట్టుకోవచ్చు ఖంగుమంది నిర్మల గొంతు. అసలు నీకేదో కారణం దొరుకుతుంది ఒక్కో గాలివాన సృష్టించడానికి. నాపై తగని అనుమానం, నిర్లక్ష్యం. నీ విలాసాలు, నీ వినోదాలు, నీ సుఖమే కాని పగలంతా పదిమందిలో తిరిగి పలురకాల అలసిపోయిన మగవాడికి ఇంటికొచ్చేసరికి కాస్త ఆదరణ, ప్రశాంతత అవసరమని ఏనాడైనా గుర్తించావా? భర్తకు వంటవాడిచేత తిండి పారేయించే నువ్వు ఒక ఆడదానివేనా? ఒకసారి కాదు వందసార్లు చెప్తాను. నువ్వూ నీ స్నేహితురాలు మాధవి కాలి గోటికి సరిపోరు అని. ఇల్లాలంటే ఎలా ఉండాలో తనని చూసి నేర్చుకోండి. అప్పుడు మీకు అర్థ అర్థమవుతుంది చీత్కారం చేస్తూ ఆ గదిలో నుంచి నిష్క్రమించాడు చక్రవర్తి. సాయం సమయం. పిక్చర్ కు వెళ్దామంటూ రవీంద్ర మాధవిని బయల్దేరదీశాడు. ఏం పిక్చర్ కి అంది మాధవి మోటార్ సైకిల్ పై కూర్చుంటూ. ఏదో ఒకటి అలా కాసేపు నాలుగు వీధులు తిరిగి వచ్చినా ఏ థియేటర్ కనిపిస్తే ఆ థియేటర్ లోకి పోదాం అన్నాడు రవీంద్ర స్టార్ట్ చేస్తూ. చాలా బాగుంది. ఫలానా పిక్చర్ చూద్దాము అని లేదన్నమాట. ఏం మనిషండీ అంది మాధవి కొంటెగా. ఆ మనిషంతేలే. ఇహ బాగుపడ్డు. ఏం చేస్తాం మరి అన్నాడు రవి గంభీరంగా. ఇద్దరూ నవ్వుకున్నారు. దారిలో ఒక హోటల్ ముందు ఆగి ఇద్దరూ లోనికి వెళ్ళారు. కాఫీ తాగుతూ ఇంత అందమైన సాయంత్రం సినిమా హాల్లో గడపడమేంటి? బీచ్ కి వెళ్దాం ఏమంటావ్ అన్నాడు రవీంద్ర. నేనేమీ అనలేదు. మీ ఇష్టం నడవండి అంది కుర్చీలోంచి లేస్తూ. మా మాధవి చాలా బుద్ధిమంతురాలు. అయితే మరో ప్రతిపాదన. ఈ సుందర సంధ్యలో అందమైన పూదోటలో ఉంటే ఎలా ఉంటుంది అన్నాడు రవి సగం బెదురుతూనే. పూదోటా? అదెక్కడ? అంది కనుబొమ్మలు ముడి ముడివేస్తూ. చక్రవర్తి అని అర్ధోక్తిలో ఆపేశాడు రవీంద్ర. మాధవి ముఖంలో నవ్వు మాయమైంది. బావుంది వరస. ఓ నిశ్చయమంటూ లేకుండా బయల్దేరితే ఇలాగే ఉంటుంది. ఏం తోచకపోతే హాయిగా వెనక్కుపోదాం రండి. మన డాబా మీద కూర్చోవచ్చు అంది చిరుకోపంతో. పోనీ వెళ్దాంలే మాధవీ. అతడే వెళ్ళమన్నాడు కదా ఆ తోటలోకి. అతను రమ్మంటారు. దొరికిందే చాలని మీరు వెళ్ళిపోతారు. నేను మాత్రం రాను. నాకీ అతి చనువు ఇష్టంలేదు. మోటార్ సైకిల్ సిమెంట్ రోడ్ దిగి కారు రోడ్డు పట్టింది. ఇదేంటి ఊరి చివరికి వచ్చేశాం. ఇంకా ఇంటికే అనుకుంటున్నాం అంది మాధవి రవీంద్ర భుజం మీద తడుతూ.
చెప్పానుగా ఎక్కడికో అన్నాడు రవీంద్ర నిదానంగా పోనిస్తూ. నేను చెప్పానుగా రానని. దూకేస్తానంతే. బెదిరింపా? ఏది దూకు చూద్దాం. అప్పుడైనా నా కట్లు కట్టమని చక్రవర్తి డిస్పెన్సరీకి తీసుకుని వెళ్ళాల్సిందే. అంతకంటే తోటే నయం కదూ? ఈసారి మాధవి కూడా నవ్వకుండా ఉండలేకపోయింది. గేటుదాటి మోటార్ సైకిల్ ఓ ప్రక్కగా పెట్టి లోపలికి నడవసాగారు. ఎడమచేతి పక్క మామిడి చెట్టు కింద చక్రవర్తి కారు ఉంది. డాక్టర్ ఇక్కడే ఉన్నట్టున్నాడే అన్నాడు రవీంద్ర ఆ కారు చూస్తూ. తోటను కలయచూస్తున్న మాధవి మాట్లాడలేదు. పువ్వులను చూస్తే ఆడవాళ్ళు మైమర్చిపోతారు సుమీ, కోసెయ్యకు అంటూ హాస్యం చేశాడు రవీంద్ర. మహా చెప్పారులెండి. నాకా మాత్రం మర్యాద తెలియదా అంటూనే దూరానికి దృష్టి మరల్చి చూస్తూ మాటలు ఆపేసింది మాధవి. రవీంద్ర దృష్టి కూడా అటు తిరిగింది. ఆశ్చర్యపోతూ చూశారు. తామర కొలను ఒడ్డున పూల మొక్కల మధ్య తిన్నెపై చక్రవర్తి సితార్ వాయిస్తూ గొంతెత్తి పాడుతున్నాడు. ఎప్పుడూ ఖరీదైన సూట్ లో మెడలో నెక్ టైతో స్టెటస్కోప్ తో ఉండే అతను నేడు తెల్లటి సిల్క్ లాల్చీ పైజామాతో నిరాడంబరంగా ఇనుమడించిన అందంతో హుందాగా ఉన్నాడు. పరిసరాలను గమనించే స్థితిలో లేనేలేడు. అర్ధనిమీలిత నేత్రాలతో గానంలో లీనమైపోయాడు. గాలికి భుజంపై ఎగిర ఎగరాడుతున్న ఉత్తరీయం ఆ గానానికి లయవేస్తున్నట్లుగా ఉంది. పురివిప్పి నాట్యమాడే నెమలిలా. మాట్లాడవద్దని భర్తను కంటితోనే సైగ చేసింది మాధవి. మౌనంగా మరికొంత దూరం నడిచి చక్రవర్తికి కనిపించకుండా అతడికి కొద్ది దూరంలో నాగమల్లి చెట్టు కింద కూర్చున్నారు. భూపాల రాగంలో సాగిపోతుంది గానం. చక్రవర్తి వేళ్ళు తంత్రులను అందంగా మీటుతున్నాయి. ఆ మనోహర గాన తరంగాలకు లయవేస్తున్నట్లు అందాలు చిందే పూలబాలలు లే చిగుళ్ళు సుందరంగా కదులుతున్నాయి. భావభరితమై, శృతిబద్ధమై, నిషాద మిళితమై మనోరంజకంగా సాగిపోతుంది ఆ సంగీతం. హృదయాంతరాల్లోని మధుర స్మృతులను సృష్టించి అవ్యక్త అనురాగాలను అనిర్వచనీయంగా సృష్టిస్తుంది. ఆ అమృతగానంలో ప్రకృతి పరవశించి పాలిపోయినట్లయిపోయింది. ఏదో చిత్రమైన సంజ్ఞారూపంలో ఉన్న అనూహ్యమైన అవ్యక్తానుభూతి అనుభవమైనది మాధవి రవీంద్రలకు. అది మాటలకు అతీతం. విచిత్ర శాంతి గంభీరత నెలకొన్న పరిసరాలు. అందులోనే అస్పష్టంగా దోబూచులాడుతున్న విషాదఛాయ. అనంతత్వం, అనిర్వచనీయం నింపుకున్న అతీత పరిస్థితి ఇది. తారాస్థాయినందుకున్న గానం స్వర్గపు అంచులను చుట్టివచ్చి మెల్లగా ముగిసింది. గానాంబుధిలో మునిగిపోయి స్తబ్దమైన ప్రకృతి చైతన్యవంతమైనట్లు ఒక్కసారి సుడిగాలి రేగింది. గాలికి రేగిపోతున్న ముంగురులను సవరించుకుంటున్న మాధవి చేతి గాజుల గలగలలు విని తీగల శృతి సవరిస్తున్న చక్రవర్తి ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూశాడు. హలో! గుడ్ ఈవినింగ్ అంటూ సంతోషంగా సితార్ పక్కకు పెట్టి లేవబోతూ ఉండగా ప్లీజ్ లేవకండి. మేం మీ దగ్గరకు వస్తాం అంటూ లేచింది మాధవి.
నేను గొప్ప విద్వాంసుణ్ణి కాకపోయినా చెబుతున్నాను. చాలా బాగుంది మీ గానం అన్నాడు రవీంద్ర చక్రవర్తి పక్కన కూర్చుంటూ. మాట్లాడకుండా శృతి బిగిస్తున్నాడు చక్రవర్తి. మరొక్కటి పాడండి అంది మాధవి చిరునవ్వుతో అర్ధిస్తున్నట్లు. చక్రవర్తి మాట మార్చాడు. నేను గమనించలేదు. మీరు వచ్చి చాలాసేపయినట్టుంది. అప్పుడే మీరు పాట మొదలుపెట్టారు. మేం వచ్చాం. మీ ఏకాంతాన్ని మేము చెదరగొట్టలేదు కదూ అంది మాధవి. ఎంతమాట! ఇంత ప్రశాంత సమయంలో మీ వంటి సహృదయులతో సంభాషించే అదృష్టం సామాన్యులకా అన్నట్టు. నిన్న విందుకు రాలేదేంటి మీరు? అని అడిగాడు. రవీంద్ర అన్నాడు. ఆమె తత్వం తెలుసుకదా చక్రవర్తి మీకు? ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో ఆవిడ ఎక్కడా కనిపించరు. పోనీ మీరు? ఫక్కున నవ్వాడు రవి. My dear చక్రవర్తి! చెప్పానుగా ఇదివరకే నాకు ఆమెతోనే లోకమని. ఆమె గాయకి. నేను శ్రోతను. ఆమె రచయిత్రి. నేను విమర్శకుడను. ఇంకా చెప్పాలంటే ఆమె పాకశాస్త్ర ప్రావీణ్యురాలు. నేను భోక్తను. ఇన్నింటిలో ఇతగాలేమీ అంతగా జ్ఞాపకం వుండవు మిస్టర్ చక్రవర్తి అని ఇంకా బిగ్గరగా నవ్వుతూ మరేమనుకోకండి. మనం సన్నిహితులమైన స్నేహితులం గనుక చెప్పాను అన్నాడు.